మెగాస్టార్ చిరంజీవి ఏం చేసినా సంచలనమే. సినిమా అయినా యాడ్ అయినా సరే ఒక రకంగా ఫ్యాన్స్లో ఊపు తెప్పించేటువంటి విధంగా ఉంటుంది మెగాస్టార్ చిరంజీవి నటన. ఆయన కొత్తగా ఒక పాలకు సంబంధించినటువంటి యాడ్, కంట్రీ డిలైట్ అనేటువంటి ఒక పాలకు సంబంధించినటువంటి యాడ్లో ఆయన నటించటం, ఆయన జోష్ ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్కి మంచి ఒక రకమైనటువంటి పండగే. అంటే యాడ్స్ అనేటువంటిది ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేయటానికి చేసేటువంటిది. కానీ ఆ యాడ్లో కూడా చిరంజీవి నటనను చూసి వాళ్ళ ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. చాలామంది సోషల్ మీడియాలో ఆ యాడ్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటిది కూడా చూస్తున్నాం. ఒక షూటింగ్లో ఉన్నటువంటి చిరంజీవి కంట్రీ డిలైట్ యాడ్ గురించి చెప్తుంటే ఆయన ఆత్మారాముడు బయటకు వచ్చి ఆయన మాట్లాడటం, వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం, అది సరదాగా తీసినటువంటి కంట్రీ డిలైట్ అనేటువంటి ఈ ఒక ఐఐటి ఐఐఎంలో చదివినటువంటి వాళ్ళు ఈ విధంగా పాలకు సంబంధించినటువంటి ఒక మంచి స్వచ్ఛమైనటువంటి పాలన అందిస్తున్నారని, ఇవి షాపుల్లో వాటిలో దొరకవు, యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని కొనుగోలు చేసుకోవాలి అనేటువంటి ఒక యాడ్ అది. ఫస్ట్ దాన్ని ఇంకా డెవలప్ చేస్తూ రెండు మూడు దానికి సంబంధించినటువంటి యాడ్స్ వచ్చేదానికి అవకాశం ఉండొచ్చు. కంట్రీ డిలైట్ సంబంధించినటువంటి ఆ సంస్థకి ప్రమోషన్ కోసం చిరంజీవి యాడ్ ఒప్పుకున్నాడు. చెప్పే మెగాస్టార్సు, అది హీరోసు ఇలాంటి యాడ్స్లో నటించడం కామనే దాదాపు. ఎందుకోసమనంటే ఇప్పుడు ఒక పెద్ద పెద్ద హీరోలు కొన్ని వందల కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు ఒక్కొక్క సినిమాకి. అంటే షేర్సు, లాభాలు ఇవన్నిటిని కలుపుకుంటే రెమ్యునరేషన్తో కలిపి పాటు కొన్ని వందల కోట్లు తీసుకుంటున్నారు. ఇలాగా యాడ్స్ వీటి ద్వారాగా కూడా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి ఒక నిమిషం రెండు నిమిషాలు యాడ్, అది నిమిషమే ఉంటుంది, నిమిషం లోపే. అలాంటి ఈ యాడ్స్ రెండు మూడు రకాల యాడ్స్ ఉంటాయి ఆ కంపెనీకి సంబంధించినట్టు. వాటిల్లో కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలా చిరంజీవి గతంలో కూడా యాడ్స్లో నటించారు, ఇప్పుడేం కొత్త ఏం కాదు. చాలామంది హీరోలు కూడా ఈ అన్ని యాడ్స్లో నటించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ మహేష్ బాబు అయితే ఓ so many ads, Thums Up కానివ్వండి, మౌంటైన్ డ్యూ కానివ్వండి, ఆయన అసలు ఏ పెర్ఫ్యూమ్ అని నా నా నటన తెలుసు, నా హావభావాలు తెలుసు, నేను ఏ పెర్ఫ్యూమ్ వాడతావో తెలుసా అని డెన్వర్కి సంబంధించినటువంటి యాడ్స్ కానివ్వండి, కొన్ని బట్టలకు సంబంధించినటువంటి వీటి కాస్ట్యూమ్స్ వీటిల్లో కూడా యాడ్స్లో కూడా మహేష్ బాబు చాలా యాడ్స్లో కనిపిస్తాడు. ఎందుకంటే మంచి మిల్కీ బాయ్ లాగా ఉంటాడు కాబట్టి ఎక్కువ మంది యాడ్స్ వాళ్ళు ఆయన్ని ఆయన్ని కోరుకుంటారేమో, ఆయనకు ఫాలోయింగ్ కూడా ఉండొచ్చు. అదే క్రమంలో ఇంకా ప్రముఖమైనటువంటి హీరోలు జూనియర్ ఎన్టీఆర్, ఈ బంగారం ఇలాంటి యాడ్స్లో గతంలో హీరోయిన్స్ మహిళ అమ్మాయిలు మాత్రమే నటించేవాళ్ళు. ఈ మధ్యకాలంలో హీరోలు కూడా కళ్యాణ్ జ్యువెలర్స్ అంటే ఎలాగో నాగార్జున సొంతదే అనుకోండి ఆయన. అదేవిధంగా junior N T R Malabar gold and diamonds అనే జ్యువెలర్ కంపెనీకి ఆయన, అదేవిధంగా రామ్ చరణ్ భీమా జ్యువెల్స్కి సంబంధించినటువంటి దానికి ఆయన యాడ్స్, అదేవిధంగా అల్లు అర్జున్ ఆస్ట్రల్ పైప్స్ అని ఇలాంటి చాలా చాలా యాడ్స్లో నటిస్తూ ఉన్నారు అందరు హీరోలు. ఇక హీరోయిన్స్ అయితే చెప్పాల్సి కర్లా, బట్టలు కానివ్వండి, బంగారం యాడ్స్లో కానీ వీటిల్లో కూడా ఎక్కువ మంది నటిస్తూనే ఉంటారు. అయితే బాగా పాపులర్ అయినటువంటి వాళ్ళని హీరోస్ కానీ హీరోయిన్స్ని ఎంపిక చేసుకోవటం వెనక ఏమిటి అని అంటే ఆ ప్రొడక్ట్స్ ఈజీగా జనంలోకి పంపించడానికి ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఆ ఫ్యాన్స్ వాళ్ళందరూ ఆ ప్రొడక్ట్స్ కొంటారని కాదు, ఎక్కువ మందికి ఆ విధమైనటువంటి ఆ ప్రొడక్ట్కి సంబంధించినటువంటి నేము రీచబిలిటీ ఉంటుంది, ఎక్కువ మందికి చేరింది, ఎక్కువ మంది తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఓహో బాగా జనంలోకి నానితే, నోళ్ళలోకి నానితే, మైండ్లోకి వెళ్తే వాటిని కొనటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఈ విధమైనటువంటి అడ్వర్టైజ్మెంట్స్ వైపు కంపెనీల వాళ్ళు దృష్టి సారిస్తారు. ఇప్పుడు కంట్రీ డిలైట్ ఈ మిల్క్ సంబంధించినటువంటి కూడా వెరైటీ యాడ్స్ వాళ్ళు మిగతా వీటికన్నా కూడా ఇది బర్రెపాలు మంచి మేగడ వస్తుంది, మంచి వెన్న వస్తుంది, మంచి టేస్ట్గా ఉంటాయి అనే వెరైటీ వెరైటీగా వాళ్ళు యాడ్స్ చేస్తున్నారు. ఏకంగా ఇప్పుడు చిరంజీవితోనే యాడ్ చేయటం అనేటువంటిది. ఇంతకుముందు కొంతమంది చిన్న చిన్న సినిమా యాక్టర్స్తో చేశారు చాలామందితో, కానీ చిరంజీవితోనే ఏకంగా మెగాస్టార్తోనే చేయటం అనేది ఇంకా ఆ కంపెనీ ఆ ప్రోడక్ట్ రీచబిలిటీ అయితే బాగా పెరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు.